హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణిని. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో అయితే కనుక మేము ఇలా చేసుకున్నాను. ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాను. మేమైతే బయట అయితే బొమ్మ అయితే పెట్టుకున్నాము గ్రౌండ్లో అయితే. ఇంట్లో పూజ అయితే కనుక నేను ఇలా చేసుకున్నానండి. వినాయకుడు పెట్టి ఒక 6 ప్రసాదాలు అయితే చేసుకున్నాము. పైన అయితే పాల వెళ్ళి అవి కట్టేసాము. కట్టి అలా పూజ అయితే చేసుకున్నానండి. మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్స్లో కామెంట్ అయితే చేసేయండి. పైన పూజ గదిలో కూడా పూజ అయితే ఇలా చేసేసానండి. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి బయట పెద్ద బొమ్మ దగ్గర అయితే పూజ ప్రారంభం అవుద్దండి.
నారాయణ వెళ్ళాలి.
యూట్యూబ్ వెనకాల ఉన్నా సెట్ చేసుకుంటా, దానికి పెట్టేస్తా.
నాన్నకి ఇచ్చాం పెట్టేది. నాన్నకి ఇచ్చే బొట్టు కుంకుమ ముందు పసుపు.
Lanka.narayani దగ్గర
పసుపు తడిపేవా? నీళ్ళయ్యమ్మ పొగుతుంది. బాగా అయ్యి బాగా అంటారు.
బొట్టు పెట్టమంటారా?
పెట్ట.
అన్నయ్య.
జలుబు చేస్తున్నాడు. కుంకుమ పెట్టు, కుంకుమ కొద్ది పెద్ద
దీనికి కూడా పసుపు పెట్టి స్వామివారి మీద
పసుపు
పసుపు పెట్ట.
అది యజ్ఞోపేతం.
మేము అందరం తీరమ్మ.
కూర్చోమల్ల కుర్చీలు
ఆ పసుపు విఘ్నేశ్వరుడిది కూడా పళ్ళెం లోపలికి కొంచెం లోపలికి పోయింది.
ఫోన్ వద్దు సార్, చూడమ్మ కుర్చీలో నువ్వులు.
పంతులు గారు అయితే కనుక వచ్చారండి. ఇక్కడ వచ్చి పూజ అయితే చేపిస్తున్నారు. ముందు వినాయకుడు పసుపుతో అయితే పూజ చేయించేశారు ముందు, తర్వాత కలస పూజ చేయించారు. ఇప్పుడైతే కనుక ఆ వినాయకుడికి అన్నీ కూడా పెడుతున్నామండి.
నీళ్లు చల్లావా? నీళ్లు చల్లావా కొంచెం?
ఇక్కడ మా బావ అయితే కనుక వినాయకుడికి బొట్టు పెట్టడం అవన్నీ అయితే చేస్తున్నారు.
బెలూన్స్ అడ్డేస్తాను, బెలూన్స్ అడుగుతాను.
పంతులు గారు చెప్తున్నారు, బావ అయితే చేస్తున్నారు. పంతులు గారు అయితే కనుక చెప్తున్నారు ఒక్కొక్కటి.
సీనన్న
ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు. పిల్లలు అయితే కూర్చున్నారండి.
అన్నయ్య ఒకసారి చూడు అలాగా.
మా పిల్లలు చుట్టుపక్కల పిల్లలు పెట్టారు కదా, వాళ్ళందరూ అయితే కనుక కూర్చున్నారు.
సీనన్నయ్య అలా మధ్యలో రావాలి ఫోటోలు.
బావ అయితే పంతులు గారు చెప్పింది చేస్తున్నారు.
ఇక ఏ నాకు ఓపిక తక్కువ.
ఇటువైపు ఏమేమో అది వినాయకుడు వేయడానికి పసుపు అయితే కనుక రాయమన్నారు. రాస్తున్నాను నేను మా పక్క పిన్ని. రాసేసి అయితే కనుక పూజ అయితే ఇంకప్పుడు స్టార్ట్ చేస్తామన్నారండి.
అది ఇంకా ఎడం చేతి వైపు కొంచెం మీరు ఉండాలి.
యజ్ఞోపవేతం. పైనుంచి వేసేయి, పైనుంచి వేసి అప్పుడు ఎడం చేతి మీకు తిప్పు. అది అంతే, అంతే, కరెక్ట్. చెప్పు ఒకసారి మంత్రం చెప్పండి అందరూ. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతయే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజ. ఆయనకి యజ్ఞోపవేతం వేయడం వల్ల మనకి 1000 ఏళ్ళు ఆయుష్ పెరుగుతుంది. ఆయనకి ఎలా అయినా ఉంటుంది ఆయుష్, మనకు కూడా కొంత దాంట్లో ఇస్తాడనమాట. 100 ఏళ్ళు ఎవరు కూడా కలియుగంలో 134 సంవత్సరాలు బతుకుతారు, ఎంత ఎక్కువలో ఎక్కువ. కృష్ణుడే 125 సంవత్సరాలకి ఇది అయిపోయాడు. 134 సంవత్సరాలు ఋషులు వాళ్ళంతా కూడా వాళ్ళు ఉండేవారు, ఆయనకంటే ఎక్కువ ఉండేవారు. రేపు ఋషి పంచమి అంటారు. సప్త ఋషులు రేపు వాళ్ళకి పూజ చేస్తే చాలా పుణ్యం అంటారు. అరుంధతి దేవిని పెట్టి సప్త ఋషులకి, అదే ఆడవాళ్ళు ఋషి పంచమి నో అని చెప్పి చేసుకుంటారు. 33 పౌర్ణములు, ఇలాగే సహస్రమాస 1080 ఏళ్ళు జీవించిన వాళ్ళు 100, వాళ్ళు 1000 పౌర్ణములు చూస్తారు. అందుకని అది దోషం అనమాట. అందుకని దానికోసం వ్రతం చేసుకుంటారు, దాన్ని అందులో భాగం అది. అందుకని అది తీసుకొచ్చింది అనమాట. దండం పెట్టుకోండి అందరూ. ఇప్పుడు మళ్ళీ మామూలుగా ఈ పూజ మొదలవుతుంది. ఇప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత కదా ఈయన పూజ చేయాలి మనం. అది నేను నామాలు చదివినప్పుడల్లా పసుపు, కుంకుమ, అక్షంతలు, ఆ పత్రి వేరే చెప్తాను నేను ముందు. మామూలుగా గణేశాయ నమః ఓం పాద పూజయామి, పాదాలు పూజ చేయండి. పువ్వులు అన్నీ, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా చేయండి. మేళతాళాలుగా బ్రహ్మాదేవతలందరూ వాయిద్యాలు వాయిస్తూ తాను నాదస్వరము చిరుగంటలు చేత ధరించిన వాడై గజాసురపురానికి చేరుకున్నాడు. చిత్ర విచిత్రంగా చూపలను సమ్మోహనపరచుగా అక్కడ గంగిరెద్దుని ఆడించసాగాడు. గజాసురుడు ఆ వార్త విని తాను కూడా వీక్షించదలిచిన వాడై ఆ గంగిరెద్దుల మేళమును పిలిపించి తన భవనం ఎదుట ఆడించుటకు ఆజ్ఞాపించాడు. వీణుల విందుగా వాయిద్యాలు వాయింపజేస్తూ తాను కూడా నాదస్వరంతో చిత్ర విచిత్రముగా వాయిస్తూ గంగిరెద్దును వివిధ భంగములతో ఆడిస్తూ అందరినీ మైమరింపజేస్తున్నాడు. గజాసురుడు కూడా పరమానందభరితుడై మైమరిచి నీకేమి కావాలనో కోరుకోండి అని ఆజ్ఞాపించాడు. అంతట విష్ణువు, అయ్యా, ఇది శివుని, ఇతడు రాక్షసాంతకుడు శ్రీహరి అని తలచిన వాడై తనకిక మరణం తప్పదని తలంచి చింతిస్తూ తన కడుపులో ఉన్న పరమేశ్వరునితో శివ సర్వేశ్వర శిరో భావింపని ప్రార్థించాడు. భక్తవశంకరుడు పరమేశ్వరుడు నంది నిజరూపమును పొంది తన వాడి అయిన గజాసురుని ఉదరమును చీల్చివేసి అంతట గజాసురుని గర్భము నుండి పరమేశ్వరుడు బయటకు వచ్చి విష్ణుమూర్తిని వేణువులో స్తుతించాడు. దుష్టులకు ఇలాంటి వరాలు ఇయ్యరాదు. ఇచ్చటిచో శీఘ్రమున కైలాస మార్గానికి బయలుదేరాడు. అతడు పార్వతీదేవి దేవతల ద్వారా తన పతి ఆగమన వార్తను తెలుసుకుని అభ్యంగన స్నానం ఆచరింపదలిచి నలుగు పిండితో ఒక బాలుని చేసి దానికి ప్రాణము పోసి వాకిలి వద్ద కాపలా ఉంచాడు. స్నానం ముగించిన పిమ్మట సర్వాభరణాలంకృతమై నివసించపోయాడు. వెంటనే సింహద్వారమును పతిని గాంచి పరమానందమును చెంది పరవశింపసాగింది. పార్వతి, నాథ, నేనే నా రక్షణకై ఆ బాలుని సృష్టించాను అని చెప్పి దుఃఖించసాగింది. చింతించిన వాడై పార్వతిని ఆనందింపచేయుటకై తన వెంట వచ్చిన గజాసురుని శిరస్సును ఆ బాలుని మొండమునకు తగిలించి ప్రాణము పోసి ఆ బాలునికి గజాననుడు అని నామకరణం చేశాడు. పార్వతీ పరమేశ్వరులు ఆ బాలుని అల్లారుముద్దుగా పెంచుకోసాగారు. గజాననుడు కూడా తన తల్లిదండ్రుల పట్ల మిక్కిలి భక్తితో మెలగసాగాడు. అనింద్యుడనే మూషిక వాహనాన్ని ఒకదాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అటు పిమ్మట పార్వతీ పరమేశ్వరుకు కుమారస్వామి జన్మించాడు. ఇతని వాహనము నెమలి. కుమారస్వామి తారకాసుని వధించి మహాబలశాలి అయి దేవతల సేనానాయకుడిగా ప్రసిద్ధికెక్కాడు.
దండం పెట్టు.
ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు తమ పిల్లలు సెలవేయండి ప్రార్థించారు. సకల కార్యములకు తొలుత పూజింపబడు దేవుడు కావున ఆయన విఘ్నాధిపత్యం నాకిమ్మంటే నాకు పిలిచి, నాయనలారా, మీరిద్దరూ నాకు సమానులు.
ఇక్కడైతే కనుక ఇంకా పూజ కథ కూడా అయిపోయిందండి. ఇంకా మా సందులో ఉన్న వాళ్ళు, మా ఏరియాలో ఉన్న వాళ్ళు అయితే వచ్చి సోమవారికి అయితే కొబ్బరికాయ కొట్టేసి దండం అయితే పెట్టుకుంటున్నారు. ఇక్కడైతే పూజ అయితే కనుక ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. Thank you అండి. మేమైతే ఏమేమి ప్రసాదాలు చేసామో కూడా చూసేయండి. పొంగలి, ఉండ్రాలు, గుగ్గుళ్ళు, సేమియా, పులిహోర, ఇంకా మనిషికి ఒక రకం అయితే చేసి తీసుకొచ్చారండి. అక్కడైతే మేము పూజ దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నామండి. ఈ సంవత్సరం అయితే కనుక చాలా బాగా చేసుకున్నామండి వినాయక చవితి. దేవుడి దయ వల్ల అందరూ కూడా బాగుండాలండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా వినాయకుడు అండి ఇది. మా బుజ్జి గణపతిని అయితే మేము ఇలా పెట్టుకున్నాము, ఇలా అయితే చేసుకున్నామండి మా ఏరియాలో మేము ఉన్నాం అందరం. ఇదైతే సాయంత్రం పూజ అండి. సాయంత్రం కూడా పూజ అయితే చేసుకున్నాము. ప్రసాదం చేసి ఇంకా పూజ చేసుకుని పిల్లలందరూ కూడా పూజలు అయితే చేసేసారు. ఆ రోజు అయితే కనుక అలా అయిపోయిందండి. పూజ అయితే బాగా అయింది.